నమస్తే, welcome to red TV. నేను వంశీ. ప్రజెంట్ మనం వచ్చేసి బొల్లారం పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గర ఒక అతి కిరాతకంగా ఒక వ్యక్తిని, జయప్రకాష్ అనే వ్యక్తిని అతి కిరాతకంగా చంపేయడం జరిగింది. మరి ఏం జరిగింది ఏంటి అసలు వీళ్ళ అమ్మతో మాట్లాడిన ప్రయత్నం జరిగినప్పుడు ఏం చెప్పారంటే, 9 వచ్చేసి ఒక వ్యక్తి ఆ అబ్బాయిని తీసుకెళ్లారని చెప్తున్నారు. ఒక బండి మీద వెళ్తూ కూడా వాళ్ళ అమ్మగారికి ఇక్కడ దాకా వెళ్ళొస్తా, పార్క్ దగ్గరికి వెళ్తానని చెప్పడం జరిగిందంట. ఫోన్ మాట్లాడుతూ మరి వాళ్ళ అమ్మ 10 గంటలకు ఫోన్ చేసినప్పుడు వస్తున్నా మమ్మీ ఒక 5 నిమిషాలు అని చెప్పిన వ్యక్తి మళ్ళీ తెల్లవారుజాము చూస్తే మనం చూడొచ్చు ఈ గల్లీలో ఇప్పుడు ఆటో ఆగిన ప్లేస్ లోనే ఆ అబ్బాయిని తీసుకొచ్చే బండి మీద కింద పడేసినట్టుగా తెలుస్తుంది. అంటే అంత ధైర్యంగా ఈ సీసీ కెమెరాలు హైదరాబాద్లో ఎంతమంది ఉన్నా కూడా, అంటే మనం చూస్తూ ఉంటాం ఇన్ని సీసీలు ఇంత పోలీసు వ్యవస్థ ఉన్నా కూడా మరి ఎవరు వచ్చి పడేశారు అంటే, ఎవరు అంటే తెలిసిన వ్యక్తి, తన ఇల్లు తెలిసిన వ్యక్తి. వాళ్ళ అమ్మతో మాట్లాడడం ఆ అబ్బాయిలకి ఫ్రెండ్స్ ఎవరు ఇంటికి వచ్చేవాళ్ళు కాదు, వెళ్ళేవాళ్ళు కాదు. తను వాళ్ళ డాడీతో వాళ్ళ ఫాదర్తో పనికి వెళ్తా ఉండి వచ్చేవాడంట. వీక్లో ఒక సెలవు తీసుకుని ఇంటి దగ్గర ఉండి వాళ్ళ బావతో ఎక్కువగా తిరుగుతూ అన్నట్టుగా చెప్తున్నారు. మరి ఎవరు ఫ్రెండ్స్ లేకుండా ఈ నిమజ్జనాల దగ్గర ఏమైనా జరిగిందని అడిగినప్పుడు నిమజ్జనాల దగ్గర కూడా వెళ్ళలేదు మా కొడుకు, అసలు ఒక నిమజ్జనం దగ్గరికి వెళ్ళలేదని చెప్పారు. మరి ఏ సంఘటన ఎక్కడా జరగకుండా మరి ఎవరు చంపేశారు తన్ని? అంత కోపం, అంత కిరాతకంగా పెట్టుకొని ఆ వ్యక్తిని అంత విధంగా రాళ్ళతో కొట్టి మరి చంపేశారు. మరి ఫ్రెండ్స్ లేక మరి లవ్ మ్యాటర్ ఏమైనా ఉందంటే అసలు అలాంటి ఆలోచన లేదు మా వాడికి. 22 సంవత్సరాలు మాత్రమే కాబట్టి అమ్మాయిలు అలాంటి ఏం లేవని చెప్తున్నారు. మరి ఎవరు చేశారు ఏంటి? మరి ఇక్కడ ఇంకోటి అడిగిన ప్రయత్నం జరిగినప్పుడు సీసీ కెమెరాలకు సంబంధించిన వాటిని కూడా వైర్లు కట్ చేసినట్టుగా చెప్తున్నారు. అంటే ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. మరి ఎక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి? ఎవరికి పాతోడు అంటే పాతోడికి మాత్రం తెలుసు, కొత్త వ్యక్తికి ఎవరికి తెలియదు కదా, పాత వ్యక్తికి మాత్రమే తెలుసు. మరి ఎవరు చంపారు, ఎందుకు చేశారు అనేది పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తెలియాలి, విచారణ జరుగుతుంది. మరి ప్రజెంట్ అయితే గండిపేటలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో తనకి పంచనామా చేయడం జరుగుతుంది. ఒక గంటలో ఒక అర్ధ గంటలో తను తీసుకురావడం జరుగుతుంది. మరి తను పనికెళ్తూ వచ్చే వ్యక్తి, ఫ్రెండ్స్ లేని వ్యక్తి, మరి ఎవరు చంపేశారు, ఎందుకు చంపేశారు? మరి ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్ కూడా లేరని చెప్తున్నాం. మరి ఎవరు చంపేశారు దేని అంటే వాళ్ళ అమ్మ ఇందాక చెప్పడం జరిగింది, ఒక అబ్బాయి బండి మీద తీసుకెళ్లారని. మరి ఆ అబ్బాయి ఎవరైనా పంపించారా, లేకపోతే ఆ అబ్బాయి వచ్చి తీసుకుపోయి ఇదంతా ప్లాన్ కి స్కెచ్ చేశారా? మరి దీని వెనక చాలా నిజాలు బయటపడాలి ఖచ్చితంగా. మరి నిజాలు దేని గురించి చంపారు, ఎందుకు చంపారు? మరి ఫ్యామిలీ మ్యాటర్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే వీళ్ళు ఏమన్నా ఫ్రెండ్స్ మధ్యలో జరిగిందా, లేకపోతే అమ్మాయికి సంబంధించినట్టు జరిగిందా? మరి ఈ మధ్యకాలం చూస్తా ఉన్నాం, ఎక్కడ చూసినా హత్యలు, చంపేసుకోవటాలు. ఎందుకంటే చిన్న చిన్న గొడవలు, లేకపోతే నార్మల్ గా మాట్లాడుకున్నందుకు, లేకపోతే ఇంకొకటి అమ్మాయిల దగ్గర, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ మ్యాటర్స్, తాగుతూ మరి వీళ్ళిద్దరు మాట మాట పెరిగి కొట్టుకుని చనిపోయిన రోజులు కూడా చూస్తున్నాం మన హైదరాబాద్ సిటీలో ఎక్కడ చూస్తా ఉన్నాం. మరి ఈ జయప్రకాష్ అనే వ్యక్తి ఎవరు చంపారు, ఎందుకు చంపారని పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఖచ్చితంగా తెలియాలి. ఆ తల్లి ఆవేదన ఖచ్చితంగా పోలీసులు ఆ తల్లి ఒకటే అంది, నా కొడుకుని ఎవరు చంపారో కనీసం వాళ్ళని చెప్పండి అని చెప్తున్నారు. వాళ్ళ న్యాయం కూడా అదే అడుగుతున్నారు, నా కొడుకుని ఎవరు చంపారో వాళ్ళని చెప్పండి అని అడుగుతున్నారు. ఒకసారి వాళ్ళ అమ్మగారితో మాట్లాడదామని, ఒకసారి వాళ్ళ అమ్మగారు ఏమంటున్నారు ఏంటి అడిగే ప్రయత్నం. ఒకసారి వీళ్ళు కూడా వచ్చేసి ఇక్కడ ఏపీ అన్నమాట, ఒంగోలు దగ్గరలో ఉన్న చిన్న గ్రామం. ఇక్కడికి వచ్చి 2 years నుంచి ఇక్కడ పనిచేస్తూ వాళ్ళ బావ అంటే వాళ్ళ చుట్టాలంతా ఇక్కడ ఉండటం వల్ల ఈ బొల్లారం ఇక్కడ ఉన్న ఏరియాకి వచ్చి ఇక్కడ ఉంటారు, 2 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి అని చెప్తున్నారు. మరి 2 సంవత్సరాల్లో ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి ఫ్రెండ్స్ జయప్రకాష్ కి ఫ్రెండ్స్ కూడా ఎవరు వచ్చేవాళ్ళు కాదు. మన తల్లికి నైట్ 10 కూడా ఫోన్ చేసినప్పుడు వస్తున్నాం అమ్మ, 5 నిమిషాల్లో అమ్మ వస్తున్నాను, అయిపోయింది, ఇక్కడ పార్క్ దగ్గర ఉన్నాను, గుడి దగ్గర ఉన్నాను అని చెప్పడం జరుగుతుంది. మీరు 5-10 నిమిషాల్లో వస్తున్న వ్యక్తి తెల్లవారుజామున చూసినా కూడా ఆమె చూస్తే కింద పడిపోయినట్టుగా, తీసుకుపోయి ఆ అబ్బాయిని కింద పడిన వెళ్ళి చూస్తే దెబ్బలు తగిలినట్టుగా చిన్న హాస్పిటల్ తీసుకెళ్తే అప్పటికి చనిపోయినట్టుగా డాక్టర్ కూడా నిర్ధారణ చేయడం జరిగింది. మరి దీని అనుకున్న అసలు నిజాలు ఏంటి బయటపడాలి. ఈ పోలీసుల వ్యవస్థలో అంటే పోలీసు చేసే విచారణలో మరి ఎవరు చంపారు, ఎందుకు చంపారు విచారణలో తెలుస్తుంది మనకి. వాళ్ళ అమ్మగారితో మాట్లాడదాం.
ఈయన మా అన్న కొడుకు అవుతాడు. ఇట్లా రాత్రి ఎవరో ఫ్రెండ్స్ వచ్చి తీసుకుపోయారంట. తీసుకుపోయి చంపేసి తీసుకొచ్చి ఇంట్లో పడేసారు. మనం అడవిలో ఉంటున్నామో, ఊర్లలో సిటీలో ఉంటున్నామో, ఇంకా అది గవర్నమెంట్ వాళ్ళకే తెలవాలి, పోలీసు వాళ్ళకే తెలవాలి. ఇంత పెద్ద రోడ్డు, రన్నింగ్ రోడ్డు, ఇంత ప్రజలు నివసించే రోడ్లల్లో కెమెరాలు కూడా లేవు. అదే కెమెరాలు ఉంటే ఎవరు చంపారు, ఏంది, అసలు ఏం జరిగింది అనేది తెలుస్తుండే. కెమెరాలు కూడా లేవు. లేకుండా ఒక మనిషిని, ప్రజలు నివసించే ఒక స్థలంలో ఒక మనిషిని తీసుకొచ్చి అట్లా రోడ్డు మీద, నడు రోడ్డు మీద కొట్టి చంపి పడేసిపోయారంటే అది మనం హైదరాబాద్ లో ఉంటున్నామా అడవిలో ఉంటున్నామా ఇంకా తెలియదు. పోలీసు వారు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ ఈ రోడ్ల మీద కెమెరాలు పెట్టి ఇట్లాంటి మళ్ళీ ఇంకోసారి పునరుద్ధరణ కాకుండా ఇప్పుడు ఇది ఎవరైతే చేసిర్రో వాళ్ళ మీద జరుగుతా ఉన్నాయి.
ఇంకా ఎలాంటి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి కదా, మరి ఎందుకు పట్టించుకోవట్లేదు పోలీసులు అంటే ఏం చెప్తారు?
పోలీసులకే తెలవాలి, అది గవర్నమెంట్కే తెలవాలి. ఇప్పుడు ఇక్కడ కాలనీలో ఉండే ప్రజలు కూడా దాన్ని చెప్పాలి. ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఉంటున్నాను, మనిషిని కాబట్టి నేను చెప్తున్నాను. ఇట్లాంటి ఇంకోటి జరగకూడదంటే ముందు వీళ్ళకి తక్షణ న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే ఏంది, ఎవరైతే చేసిర్రో వాళ్ళని కంపల్సరీ జైలుకి పంపించాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఇలాంటి మళ్ళీ ఇంకోసారి పునరావృతం కాకుండా కెమెరాలు అవి ఏర్పాటు చేయాలి, గల్లీలలో సెక్యూరిటీ పెంచాలి.
అంటే ఎక్కడ కూడా సీసీలు కనపడినట్టు కానీ సీసీ కెమెరాలు లేవు, మరి ఎలా పట్టుకుంటారు?
ఈ రోడ్లో ఇక్కడ నుంచి అక్కడికి ఎటువంటి కెమెరాలు లేవు.
మరి ఎలా పట్టుకుంటారు?
అక్కడ కార్నర్ లో ఒక కెమెరా ఉంది, అది సర్వర్ లేదని చెప్పి 2 రోజుల నుంచి నడచలేవంట.
ఒక్క క్లూ కూడా వచ్చినట్టు కనపడలేదు.
ఇంకా ఇట్లా ఉంటే ఎట్లా చెప్పండి, ప్రజలు ఎట్లా నివసిస్తారు, కాలనీలలో ఎట్లా ఉంటారు? దీని మీద పోలీసులు ఇప్పటికైనా చర్యలు తీసుకొని తగు చర్యలు తీసుకొని మా చనిపోయిన మా అన్న కొడుక్కి న్యాయం చేయాలి. ఆ ఎవరైతే ఈ ఘాతుకానికి పాల్పడ్డారో వాళ్ళు తీవ్రంగా ఖచ్చితంగా కోర్టుకి తీసుకుపోవాలి, జైల్లో వేయాలి. ఇంకా అదే మేము కోరుకునేది.
జయప్రకాష్ అనే వ్యక్తి ఎవరితో తిరగడు, వెళ్ళడు, మరి అలాంటి ఫ్రెండ్ మరి ఎందుకు ఎవరు తీసుకెళ్లారంటే ఏం చెప్తారు?
ఎవరితో తిరుగుడు, చాలా డీసెంట్ గా ఉంటారు. అది ఇంకా అది మాకు కూడా అంత ఐడియా లేదు.
తెలిసిన వాళ్ళేనా లేకపోతే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా అనుకోవచ్చా?
అది వాస్తవానికి మాకు కూడా సరిగ్గా తెలియదు. అది తెలిసిన వాళ్ళు తీసుకుపోయారా లేకుంటే ఎవరన్నా ఇక్కడ దాకా లిఫ్ట్ అని చెప్పి తీసుకుపోయారా, ఏం జరిగిందనేది తెలియదు. నిన్నంతా చంద్రగ్రహణం అని చెప్పి నైట్ అంతా పనుకున్నారు.
అవును.
రాత్రి 2 గంటలకు తీసుకొచ్చిరా, 3 గంటలకు తీసుకొచ్చి కొట్టి అక్కడ పడేసిపోయారు. ఆ నైట్ టైంలో ఎవరు పట్టించుకోలేదు, అతను చనిపోయిండు. అదే కెమెరాలు అవి ఉంటే ఆ మనిషి ఎవరు ఏందనేది తెలుస్తుండే. ఆ కెమెరాలు కూడా లేవు. ఇంత పెద్ద కాలనీ రన్నింగ్ రోడ్డు కనీసం కెమెరాలు కూడా లేవంటే అది ఏం చెప్తాం?
కాబట్టి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా కెమెరాలు పెట్టి ప్రజలకు సహకరించగలరని గవర్నమెంట్ వారిని, పోలీసు వారిని కోరుకుంటున్నాము. అలాగే ఇప్పుడు ఈ జరిగిన మనిషికి, ఈ అబ్బాయి చాలా చిన్న వయసు, 22 ఏళ్ళే. 22 ఏళ్ళకి చనిపోయే వయసు కాదు. సరే, తప్పు ఎవరి వైపు అయిందా ఏమైనా చంపేసేది అయితే కాదు, చంపాల్సిన అవసరం లేదు. కాబట్టి చంపిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ వాళ్ళని జైలుకి తీసుకుపోవాలి, జైల్లో పడేయాలి. ఇట్లాంటి తప్పులు ఇంకోళ్ళు చేయాలంటే కూడా భయపడే విధంగా వాళ్ళు శిక్షించాలి. ఇది మేము కోరుకునేది.
సో వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత జయప్రకాష్ అసలు ఎవరితో తిరగడు, ఎవరితో మాట్లాడడు, తన పని ఇల్లు అంతవరకు అని చెప్తున్నారు. మరి ఎవరు తీసుకెళ్లారు, ఆ వ్యక్తి ఎవరు బండి మీద తీసుకెళ్లాడు, ఎందుకు తీసుకెళ్లాడు, ఎవరు చంపారు అనే దాని మీద పోలీసులు విచారణ తెలియాలి. మరి పోలీసులు కూడా పొద్దున వచ్చి డాగ్ స్క్వాడ్ వచ్చినాయి, అన్ని వచ్చినాయి, కానీ సీసీ కెమెరా లేకపోవడంతో ఎవరో ఆ వ్యక్తి తెలియకపోవడంతో, అంటే ఒకసారి మనం చూడొచ్చు ఈ రోడ్డు కూడా ఎంత పెద్దగా ఉందో, 60 అడుగులు ఉంటుంది ఈ రోడ్డు. ఈ 60 అడుగు రోడ్డులో కూడా ఒక సీసీ కెమెరా లేదు గవర్నమెంట్ కి సంబంధించి. మరి ఇంత పెద్ద గ్రామం అంటే ఇంత పెద్ద ఏరియాలో కూడా ఒక సీసీ కెమెరా లేదు. మరి ఆ వ్యక్తి ఎవరితో మాట్లాడడు, నార్మల్ గా ఉంటాడు, మంచి వ్యక్తి అని చెప్తున్నారు. మరి చంపాల్సినంత అవసరం ఎవరికి వచ్చింది?